ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం ప్రారంభం చాలా బాగుంటుంది పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు పని స్థలం నుండి ముందుగానే ఇంటికి రావడానికి ప్రయత్నిస్తారు అందులో మీరు విజయం పొందుతారు ఆర్థిక పరంగా ఈ వారం మీకు చాలా మంచిది మీరు పొదుపు మరియు ఆదాయం రెండింటిపై దృష్టి పెడతారు వైద్యులు మరియు న్యాయవాదులకి ఈ వారం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది మీరు కొన్ని పెద్ద నిర్ణయాలు తీసుకోవలసి రావచ్చు మీ పని ప్రశంసించబడవచ్చు పనులన్నీ సకలంలో పూర్తి చేస్తారు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారితో ప్రత్యేకంగా సమావేశమయ్యే అవకాశాలు ఉన్నాయి కష్టపడి పనిచేస్తే అర్థవంతమైన ఫలితాలు వస్తాయి ఈ వారం పద్ధతులను నేర్చుకోవడంలో బిజీగా ఉంటారు గురు శుక్రవారాలు ఆహ్లాదకరంగా ఉంటాయి అలాగే ఈ వారం మీరు ఏదైనా వ్యాధితో బాధపడుతున్నట్లయితే సరైన సమయంలో మందులు తీసుకోండి ఇంకా డాక్టర్ ని సంప్రదించండి లేదంటే మైగ్రేన్ సమస్యలు రావచ్చు అలాగే తప్పుడు వ్యక్తుల సావాసానికి దూరంగా ఉండండి వారం పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మీరు చేదు మాటలు మాట్లాడకూడదు ఇంకా లింగానికి చెందిన వారితో తగిన దూరం పాటించండి ముఖ్యంగా బిజీ షెడ్యూల్స్ కారణంగా మీరు వివాహ సంబంధాలకు తక్కువ సమయాన్ని కేటాయిస్తారు మీ సామాజిక చైతన్యం పెరుగుతుంది అందువల్ల మీరు మీ భద్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం సోమ మంగళవారాలు జాగ్రత్తగా ఉండండి కామేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనుక చూసినట్లయితే ప్రతి మంగళవారం పేదలకి దానం చేయండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదహారవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సరిహించిన ఆసక్తిలో బాగుంటుంది